అందరికీ నమస్కారం. Vasavi Digitals YouTube channel సబ్స్క్రైబర్లకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. మీ అందరూ ఇస్తున్న సపోర్ట్ వల్లే నేను ఈ పిఎస్డీలను ఫ్రీగా ఇస్తున్నాను. మీ ఆదరణ, సపోర్ట్ వల్లే కొత్త కొత్త పిఎస్డీలు తయారు చేసి మీకు ఉపయోగపడేలాగా అందిస్తున్నాను. చాలామంది సబ్స్క్రైబర్లు నాకు కాల్ చేసి వారి వర్క్ చేయమని నన్ను అడిగారు. గతంలో నాకు టైం లేని కారణంగా చేయలేనని చెప్పాను. కానీ మన ఛానల్కి ఇంతగా సపోర్ట్ చేస్తున్న మన సబ్స్క్రైబర్ల కోసం ఏదో ఒకటి చేయాలని నిర్ణయించుకున్నాను. మన సబ్స్క్రైబర్ల వర్క్ చేయడం కోసం సమయాన్ని కేటాయించాలని నిర్ణయించుకున్నాను. నేను నార్మల్గా తీసుకునే షీట్ రేట్ కంటే తక్కువగా, అంటే నేను 100 రూపీస్ షీట్కు తీసుకుంటున్నాను, మీకు మాత్రం 90 రూపీస్కి మాత్రమే చేయడానికి నిర్ణయించుకున్నాను. ఇది ఓన్లీ సబ్స్క్రైబర్లకు మాత్రమే. ఇందుకు గాను మీరు పంపించే సబ్జెక్ట్లో డబుల్ ఫొటోస్ లేకుండా అనవసరమైన పిక్స్ని డిలీట్ చేసి ఓన్లీ సెలెక్టెడ్ పిక్స్ మాత్రమే పంపిస్తారని ఆశిస్తున్నాను. స్టిల్స్ మాత్రం యాజ్ it ఈజ్గా పంపించండి. నేను చేసిన ఈ పిఎస్డీలు మళ్ళీ యూట్యూబ్లో అప్లోడ్ చేయడానికి వీలైతే ఫొటోస్లో ఉన్న వ్యక్తులను ఎలాంటి అభ్యంతరం చెప్పకుండా ఉండేలా చూడండి. ప్రింటింగ్ కూడా మీరు కోరుకున్న ల్యాబ్లో వేయించి డైరెక్ట్గా మీరు ఇచ్చిన అడ్రస్కు చేరేలాగా చూస్తాను. మీ సపోర్ట్ ఇదే మాదిరిగా ఎప్పుడు ఉండాలని ఆశిస్తున్నాను. ఇట్లు మీ Vasavi Digitals. ధన్యవాదాలు.